ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ వారం మీ ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆందోళన చెందవద్దని సలహా. అలాగే మీ అనారోగ్యం మరింత తీవ్రమవుతుంది. ఇంకా ఈ వారం మీరు మంచి లాభాల్ని ఆర్జించవచ్చని భావిస్తున్నారు. దీనివల్ల మీరు మీ లాభాల్లో ఎక్కువ భాగాన్ని కూడగట్టుకోగలుగుతారు. ఈ అదనపు డబ్బును రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు లేదా భూమి ఆస్తిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు మీ భవిష్యత్తును కూడా భద్రపరచవచ్చు. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులు ఇంట్లో కొన్ని మార్పులు చేయాలని నిర్ణయించుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఈ మార్పు మిమ్మల్ని అవసరంతో చాలా భావోద్వేగానికి గురిచేస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు మీ ప్రత్యేక వ్యక్తులతో లేదా సన్నిహితుడితో మీ భావాల్ని వ్యక్తపరచగలరు. దీనివల్ల మీకు కూడా చాలా సౌకర్యం లభిస్తుంది. అలాగే మీ అజాగ్రత్త స్వభావం కారణంగా మీరు ఈ క్షేత్రానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పత్రాల్ని కోల్పోతారని భయపడుతున్నారు. దీనివల్ల చాలా పనులు మధ్యలో ఇరుక్కుపోతాయి. దీంతో పాటు మీ సీనియర్ అధికారుల నుండి అనేక పెద్ద పనుల బాధ్యతని తీసుకోవడం ద్వారా మిమ్మల్ని మరొక వ్యక్తికి అప్పగించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి విద్యార్థులు చాలా కాలం తర్వాత ఈ వారం విద్యారంగంలో ఆశించిన ఫలితాల్ని పొందవచ్చు. ఎందుకంటే వీరు కొన్ని అదనపు కృషితో వారాన్ని ప్రారంభించిన వారం చివరి నాటికి మీరు చాలా పవిత్రమైన మరియు అనుకూలమైన ఫలితాల్ని పొందగలుగుతారు. కాబట్టి ప్రతికూల ఆలోచనలకి దూరంగా ఉండండి. మంచి సమయాల కోసం వేచి ఉండండి మరియు మీ కృషిని కొనసాగించండి. ముఖ్యంగా బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మంచి లాభాల్ని ఆర్జించాలని భావిస్తున్నారు. దీని కారణంగా మీరు మీ లాభాల్లో ఎక్కువ భాగాన్ని కూడగట్టుకోగలుగుతారు. చాలా వరకు ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.